హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామందికి ఎంతగానో నచ్చేలాగా సూపర్ టేస్టీగా ఉండే ఒక కాంబో రెసిపీని చూపించబోతున్నాను. ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో రైస్ని, అలాగే దానికి పర్ఫెక్ట్ కాంబినేషన్లో పంజాబీ స్టైల్లో chicken gravy కర్రీని ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం. ముందుగా నోటికి ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. దానికోసం ఒక మీడియం సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోవాలి. మనం ఎప్పుడైతే కొబ్బరన్నం చేయాలనుకుంటామో దానికి ఒకరోజు ముందుగా కొబ్బరి చిప్పల్ని ఈ విధంగా సెపరేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొబ్బరి చిప్పల నుండి కొబ్బరి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలని తీసుకోవడం కోసం ఈ విధంగా కొబ్బరిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది ఈజీగా నలుగుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. ముందుగా ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని కొబ్బరిని బాగా గ్రైండ్ చేసుకుని ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టుకుని కొబ్బరి పాలు అనేది సెపరేట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొబ్బరి పాలు అనేది ఎంత ప్యూర్గా వస్తున్నాయో. ఇలా ప్యూర్గా వచ్చేంత వరకు కొబ్బరిని ఈ ప్రాసెస్లో రిపీట్ చేసుకుంటూ కొబ్బరి పాలు అనేది సెపరేట్ చేసుకోవాలి. తెల్లగా కాకుండా మరీ వాటర్లా వచ్చేంత వరకు కొబ్బరి పాలను తీయకూడదు. ఈ కొబ్బరి పాలు అనేది ఎంత చిక్కగా ప్యూర్గా ఉంటే దానిని బట్టి రైస్ అనేది మనకి చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా మనం కొబ్బరి తీసుకునేటప్పుడే కాయ అనేది మరీ ముదిరిపోకుండా అలా అని మరీ లేతగా ఉండేది కాకుండా మీడియంలో కొబ్బరి ఉండేలాగా చూసుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరి పాలు అనేది ఒకసారి కొలుచుకుని చూసుకుంటే 4 కప్పుల వరకు వచ్చాయి. దానికి తగ్గట్టుగా నేను 2 కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. మనం బాస్మతి రైస్ని యూజ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది మరీ ఎక్కువైపోయి కొబ్బరి అన్నం అంత టేస్టీగా అనిపించకపోవచ్చు. అందుకనే నేను రెగ్యులర్ రైస్ని 2 కప్పుల వరకు తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత అరగంట పాటు రైస్ని పక్కన పెట్టుకుని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అరగంట తర్వాత కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా పట్టదు, చూసుకుని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి కొద్దిగా కాజును వేసుకుని లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకున్న తర్వాత మనం తినే స్పైసీనెస్కి తగినట్టుగా 5-6 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసుకుని 2-3 నిమిషాల పాటు లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇంకొక 2-3 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోవాలి. అలాగే 1 కప్ వరకు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని 1-2 నిమిషాల పాటు ఈ మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకునేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే తీసుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. మీకు కొబ్బరి పాలు అనేది సరిపోకపోతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా అలా వదిలేయాలి. ఒక 15 నిమిషాల పాటు పైన చెమ్మ ఏదైనా ఉంటే అది పోయేంత వరకు అలా వదిలేసిన తర్వాత ఫైనల్గా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటే మనకి వేడివేడిగా కొబ్బరి పాలతో రైస్ అనేది ఎంతో కమ్మగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, కొబ్బరి పాల అన్నం అనేది చేసుకోవడం ఎంత ఈజీనో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా పంజాబీ స్టైల్లో chicken gravy కర్రీని ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కర్రీ ప్రాసెస్ అనేది రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక చిన్న కప్పు వరకు పెరుగు, టేస్ట్కి సరిపడగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని చికెన్కి అంతా పట్టుకునేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట పాటు ఊరబెట్టుకుంటే chicken అనేది చాలా జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి హోల్ గరం మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా దినుసుల్ని వేసుకుని 1-2 నిమిషాల పాటు మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని 2 తీసుకుని వాటిని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని ఇందులోకి వేసుకున్న తర్వాత కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు ఆనియన్స్ అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 ఇంచు సైజులో ఉండే అల్లాన్ని అలాగే 6-7 వెల్లుల్లి గబ్బాలను కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు 3-4 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కర్రీకి మంచి టేస్ట్ని ఇవ్వడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా చల్లగా అయ్యేంత వరకు కడాయిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుని ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయేంత వరకు ప్రెషర్ కుక్కర్ని కంప్లీట్గా అలా వదిలేయాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే టమాటోల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫైన్ ప్యూరీలాగా బ్లెండ్ చేసుకుని దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సింగ్ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని దీనిని కూడా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం టమాటో ప్యూరీని బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటో ప్యూరీని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇంకొకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టుకుని ఆనియన్ టమాటో ప్యూరీ అనేది కొంచెం దగ్గర పడి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 1.5 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ముందుగానే మనం చికెన్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, దానిని ఇందులోకి వాటర్తో సహా వేసుకోవాలి. నేను విడిగా వాటర్ అనేది యాడ్ చేయకుండా చికెన్లో వచ్చిన వాటర్ని యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే కడాయి మీద మూత పెట్టి 5 నిమిషాల పాటు chicken అనేది ఫ్లేవర్స్ బాగా పట్టుకునేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఫైనల్గా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఈ కర్రీని ముందుగా మనం చేసుకున్న కొబ్బరి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి అన్నాన్ని, అలాగే ఎప్పట్లా రొటీన్ స్టైల్ కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఉండే పంజాబీ చికెన్ గ్రేవీ కర్రీని ఈసారి కాంబినేషన్గా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.